మీరు ఎన్ని ఎకరాలు పత్తి సాగు చేస్తున్నారు సార్?
10 ఎకరాలు సార్.
10 ఎకరాలు సాగు చేస్తున్నారు. ఓకే. సో ఇప్పుడు మీతో పాటు అందరూ పెట్టారా, మీరు ఏమైనా ముందు పెట్టారా పత్తి?
మాతో పాటు అందరితో పాటే పెట్టాను సార్ నేను కూడా.
అందరితో పాటు మీరు పెట్టారు. సో ఇప్పుడు మీరు అందరూ కూడా ఎన్పీకే అనేది ఎక్కువగా వేస్తారు, కాంప్లెక్స్ కట్టలే. మీరు ఈ సంవత్సరం కాంప్లెక్స్ కట్ట తగ్గించి ఎక్స్ట్రాగా మీరు ఏం వాడారు?
అవును. జిఎక్జిల్ వాడాను సార్.
జియాగ్జిలు వాడారా? అంటే ఎకరానికి ఎన్ని కేజీలు వాడారు అది?
జిఎక్జిల్ 10 కేజీలు సార్ ఎకరానికి.
అంటే మీకు ఎవరు చెప్పారు, ఎందుకు వాడారు అది?
పోయిన సంవత్సరం చిల్లీలో వాడాను సార్ నేను.
చిల్లీలో వాడారా? ఏం వాడారు చిల్లీలో?
చిల్లీలో మరి జిఎక్జిల్, ప్రాఫిట్, ప్రమోసా, మళ్ళీ అవి సార్ అన్నీ వాడా.
ప్రాఫిట్.
దేని డిఫరెన్స్ దానికి అంటే ఒక్కో టైంకి ఒక్కో వేసి దాని డిఫరెన్స్ చూసా.
ప్రమోస్ ఎలా ఉంది సార్ రిజల్ట్?
ప్రమోసా లాస్ట్కి వేసాను సార్, బాగుంది సార్. అది కాయ సైజు కూడా బాగా వచ్చింది. అది వేసిన తర్వాత బాగా వచ్చింది.
అది వేసిన తర్వాత ప్రాఫిట్ సార్?
ప్రాఫిట్ కూడా బాగుంది సార్. సైడ్ బ్రాంచ్ వస్తున్నాయి ప్రాఫిట్కి.
ప్రాఫిట్కి ఈ సంవత్సరం కాటన్లో జియాగ్జిలు వాడారు, ఎలా ఉంది సార్ దాని ఫలితాలు?
జిఎక్జిల్ ఒకటే వాడా. జిఎక్జిల్ వల్ల సూపర్ ఉంది సార్. పోయిన సంవత్సరం కాటన్కి వేయలేదు అసలు ఏమి. ఈ సంవత్సరం ట్రై చేద్దామని జిఎక్జిల్ ఒకటి ఎకరానికి ఒక 10 కేజీలు వాడా సార్.
ఎన్ని ఎకరాలకు వాడారు?
10 ఎకరాలకు వాడా. 10 అయ్యి
10 ఎకరాలకు వాడారా? ఇప్పటి వరకు మీరు ఎన్నిసార్లు వేసారు ఎరువులు దీంట్లో?
రెండే సార్లు సార్.
2 సార్లు వేసారా? అందరూ
అందరు 3 సార్లు వేసారు సార్.
3 సార్లు వేస్తారు. ఒక ఎకరానికి ఎన్ని కట్టలు వాడతారు సుమారు అందరూ?
సుమారు 4-5 కట్టలు వాడతారు సార్.
4-5 కట్టలు వాడతారు. మీరు 2 సార్లు మీదకి ఎన్ని కట్టలు వాడారు?
2 కట్టలు వాడా సార్.
2 కట్టలు. దాంతోపాటు
ప్రమోస్ అదే జియాక్జిల్
జియాగిలు. సో అంటే ఫస్ట్ టైం వాడారా, రెండోసారి వాడారా?
ఫస్ట్ టైం వాడా సార్.
ఫస్ట్ టైంలోనే మీరు వేసే కాంప్లెక్స్ కట్టలు వేసారు.
కలిపి వేసా.
అంటే మొత్తానికి 2 కట్టలు అంటే ఏమి వాడారు సార్?
28 అని యూరియా.
యూరియా 2 కట్టలు ఫుల్, దాంతోపాటు జియాగ్జిలు వాడారు.
జియాక్జిల్ 10 కేజీలు.
10 అంతకుమించి ఇంకేం వాడలా.
ఏం వాడలే.
ఇది ఎన్ని రోజుల పంట? ఇది ఒకసారి చూపించండి.
60 రోజులు సార్.
ఇది 60 రోజుల పంట. సో 60 రోజుల పంటకి జియాగ్జిలు ఒక బ్యాగు, 28 ఒక బ్యాగు, యూరియా ఒక బ్యాగు, అంతకన్నా ఎక్కువైతే ఏం వాడలా.
యూరియా ఒక బ్యాగు. ఏం వాడలేదు సార్.
పైన స్ప్రేలు ఎన్నిసార్లు చేశారు?
2 సార్లు సార్.
2 సార్లు చేశారు. చుట్టుపక్కల వాళ్ళు
వాళ్ళు 3 సార్లు చేశారు సార్.
3 సార్లు చేశారు. మీరు 2 సార్లు అంటే ఏమి వాడారు స్ప్రేయింగ్?
క్యాప్టెన్ అను ఈ ప్రోటీన్ సార్.
ప్రోటీన్,
రెండోసారి రాకు calcium B.
calcium B.
Calcium B.
So captain protein వాడిన తర్వాత మీకు ఎలా అనిపించింది రిజల్ట్?
క్యాప్టెన్ ఈ ప్రోటీన్ వాడిన తర్వాత బ్రాంచెస్ ఎక్కువ వచ్చింది, హైట్ వచ్చింది సార్ చెట్టు.
బ్రాంచెస్, దాంతోపాటు హైటు.
హైట్ వచ్చింది. హైట్ వచ్చిన తర్వాత ఈ నా వారం కింద బాగా పచ్చుతూ ఉంటే ఈ మీ సార్ను ఫోన్ చేసి అడిగితే ఇట్లా ర్యాకను కాల్షియం బి వాడమన్నారు.
రాకు క్యాల్షియం బి ఇది వాడిన తర్వాత ఎలా ఉందండి రాకు?
ఇవాళకి 5 రోజులు సార్. ఇదివరకు డ్రా ఈ చెట్లు ఈ కాయలు డ్రాప్ అయ్యాయి.
ఏది ఈ ఫ్లవరింగ్ ఏదైతే ఉందో ఈ కాయలో రాలిపోయాయి,
ఫ్లవరింగ్, ఈ ఫ్లవరింగ్ రాలిపోయి ఈ క్యాల్షిబి వాడిన తర్వాత ఈ ఫ్లవర్ డ్రాప్ కావడం ఆగింది.
ఆగింది. ఓకే, అంటే మీరు ఫ్లవరింగ్ రాలకుండా క్యాల్సిబి అనేది వాడారు, దాంతోపాటు రాకు వాడిన తర్వాత ఎలా ఉంది సార్ ఫలితాలు? అంటే
రాకు పచ్చదోమ, తెల్లదోమ, పిండి నల్లి పోయినాయి సార్, క్లియర్ అయిపోయింది.
మొత్తం క్లియర్ అయిపోయింది. పై ముడత కానీ ఎర్రనల్లి కానీ మొత్తం క్లియర్ అయిపోయింది.
ఎర్ర నల్లి కానీ లేదు సార్, క్లియర్ అయిపోయినాయి. 5 రోజులు ఏళ్ళకి కొట్టి కూడా.
కొట్టు కూడా 5 రోజులు అవుతుంది. మీకు క్వాలిటీ ఎలా అనిపిస్తుంది?
క్వాలిటీ బాగుంది సార్.
పక్కన దానికి మన దానికి ఏమైనా తేడా ఉందా?
డిఫరెన్స్ ఉంది సార్, డిఫరెన్స్ ఉంది. పక్కన దానికి మన దానికి డిఫరెన్స్ ఉంది.
చుట్టుపక్కల వాళ్ళు ఎవరన్నా అడుగుతున్నారా?
అడుగుతున్నారు సార్, ఏం కొట్టారంటే పలానా బుడ్డి అని చూపించా.
ఓకే. సో సాయిల్లో వచ్చేసి జియాగిలు ఇచ్చారు. చాలామంది కూడా అందరూ కాంప్లెక్స్ కట్టలే వాడతారు. మనకి ప్రతి రైతుకు కూడా తెలిసింది ఏంటంటే పంట సాగు చేస్తామంటే ఓన్లీ ఒక ఎన్పీకేనే, అది 28 కావచ్చు, 20-20 కావచ్చు, లేదా 14-35 కావచ్చు, లేదా డిఏపి కావచ్చు, ఏదైనా మూడే కాంపోజిషన్ ఏముంటుంది, యూరియా, అదేవిధంగా భాస్వరం, పొటాషియం, ఈ మూడే ఉంటాయి. సో ఈ మూడింటినే రైతు ఎక్కువగా వాడుతున్నారు. సాయిల్ ఎటుపోయినా కూడా వాళ్ళకి అనవసరం. ఓన్లీ మనం పంట వేసామంటే ఈ పంటనే చూస్తాం, మొక్క ఎదగాలి కాబట్టి కాంప్లెక్స్ కట్టలు వాస్తాం. అదేవిధంగా పైన ఏదైనా డిసీజ్ వచ్చింది కాబట్టి స్ప్రేలు చేస్తాం, అంతకుమించి ఏం లేదు. సో ఈసారి కొత్తగా డిఫరెంట్గా లాస్ట్ ఇయర్లో చిల్లీలో వాడారు, ఈ సంవత్సరం కాటన్లో వాడారు. ఎందుకు కాటన్లో వాడారంటే లాస్ట్ ఇయర్ ప్రమోసా ప్రాఫిట్ జియాక్సిల్ రిజల్ట్ చిల్లీలో చూశారు కాబట్టి ఈ సంవత్సరం ఒక ఎకరానికి 10 కేజీలు జియాక్సిల్ వాడారు. సో సాయిల్ గుల్లబారిద్ది, సాయిల్లో కర్బన శాతం పెంచిద్ది, అదేవిధంగా మనకి సైడ్ బ్రాంచెస్ కూడా వస్తున్నాయి అన్నమాట. అందుకని జియాక్సిల్ అనేది ప్యాడీయే కాదు, భూమి మీద ఉన్న ఏ పంటకైనా వాడుకోవచ్చు, ప్రాఫిట్ వాడుకోవచ్చు, జియాక్సిల్ వాడుకోవచ్చు, ఇవే ఫలితాలు వస్తాయండి. అదేవిధంగా మరి ఇక్కడ రెండే రెండు కట్టలు వేశారు, 60 రోజులు చూడండి ఎలా ఉందో. 60 రోజుల పంటకి రెండే రెండు కట్టలు. మరి దీని ఫలితాలు ప్రతి రైతుని కూడా పొందుతారు, కానీ రైతుకు తెలియదు. అదేవిధంగా పైన స్ప్రేయింగ్ ఫస్ట్ సారి క్యాప్టెన్ ప్రోటీన్ వాడారు, రెండోసారి వచ్చేసి రాకు. మనకి రాకు కూడా దేనికి ఉపయోగపడుతుంది? తెల్లదోమ, పచ్చదోమ, పై ముడత, కింద ముడత, ఎర్రనల్లి, పిండి నల్లి కానీ ఏదున్నా కూడా క్లియర్ అయితే అదేవిధంగా ఫ్లవరింగ్ కూడా వస్తుంది అనమాట. ఆ వచ్చిన ఫ్లవరింగ్ కాప్ సెట్ అవ్వడానికి క్యాల్సిబీ వాడా. సో క్యాల్సిబీ వాడటం వల్ల మనకి ఇక్కడ ఏదైతే ఈ పిందెలు ఉన్నాయో ఇవి రాలకుండా స్టాండర్డ్గా ఉంటాయి అన్నమాట. ఇక్కడ చూడండి ఎలా పిందెలు అవుతున్నాయో, ఇవన్నీ కూడా స్టాండర్డ్గా ఉంటుంది. సో ఈ క్యాల్సిబీ అనేది మనం పంటకాలంలో 2 సార్లు స్ప్రే చేసుకోవచ్చు. ఇది చాలా తక్కువ ఖరీదు అనమాట క్యాల్సిబీ కూడా. సో ఇవే ఫలితాలు ప్రతి రైతునికి వస్తాయండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే డిస్ప్లే నెంబర్ కాల్ చేయండి. Thank you, ధన్యవాదం.